సో చేట్ల సత్యనారాయణ గారు అయితే వేదిక మీదకి విచ్చేశారు. Heartily welcome you, sir.
మన EDARADA సత్యనారాయణ గారు ఒక్క సాంగ్.
ఈరోజు ఈదరాడ గ్రామం నుండి నాకు సహకరిస్తున్నటువంటి, పార్టీలకు అతీతంగా సహకరిస్తున్నటువంటి పెద్దలకు, ముఖ్యంగా యువకులకు, సంక్రాంతి సంబరాలు నాకు సహకరిస్తున్నటువంటి నా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ సంక్రాంతికి అందరూ కూడా ఆనందంగా ఉండాలని, మీరు నచ్చిన విధంగా ఎంజాయ్ చేయాలని అందరూ కూడా సహకరిస్తున్నాం. మన ప్రోగ్రాం టైంతో పని లేదు, కంటిన్యూగా నడుస్తుందని కోరుకుంటున్నాం. Thank you, thank you. రేపు ఎల్లుండి కూడా ఇదే ప్రోగ్రాం ఇక్కడ నడుస్తుంది ఉదయం నుంచి. Thank you, thank you.
బాహుబలిలో సాంగ్ వేయండి అమ్మా. సత్యనారాయణ గారి కోరిక మేరకు బాహుబలిలో సాంగ్.
ఇరుక్కుపో, ఇరుక్కుపో సాంగ్, ఇరుక్కుపో సాంగ్. కూర్చో కూర్చో. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇరుక్కుపో. తర్వాత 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 ఇరుక్కుపో సాంగ్. ఒక్కసారి సత్యనారాయణ గారు ఇరుక్కుపోవాలి. ఆ ఇరుక్కుపోతే ఎలా ఇరుక్కుపోవాలి చూడాలి. ఒక్కసారి ఇరుక్కుపోతారు. బ్రదర్ వెనకొచ్చండి, వెనకొచ్చండి. ఏ ఏ ఏ ఏ ఏ ఏ.
Thank you, thank you, thank you. నాకు నా మిత్రుడు నాని గారు, రవి గారు కూడా ఈవెంట్స్ ఎప్పుడు కూడా నాకు సహకరిస్తారు. నాని గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Mixed by DJ Ajay from Anantapuram. DJ Ajay.